Praja Telangana TV న్యూస్కి స్వాగతం. అర్ధరాత్రి ఆపద్బాంధవుడు. డెంగ్యూ జ్వరంతో ఆసుపత్రిలో చేరిన రోగికి అత్యవసర పరిస్థితిలో రాత్రి ఒంటి గంట సమయంలో కోరుట్ల నుండి జగిత్యాల రక్తనిధికి వచ్చి రక్త కణాలు ఇచ్చి కొరు కోరుట్ల ఖాన్ సాబ్. కత్లాపూర్ గ్రామానికి చెందిన విజయ్ గత నాలుగు రోజుల నుండి కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందగా రక్త కణాలు పదివేలకు పడిపోవడంతో వెంటనే రోగిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు వెంటనే ఏ పాజిటివ్ రక్త కణాలు కావాలని కోరగా వారి బంధువులు కోరుట్ల రక్తదాతలు గ్రూప్ అడ్మిన్ ఆమేర్ ఖాన్ అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి రక్త కణాలు ఇవ్వడం జరిగింది. రక్త కణాలు ఇచ్చిన ఖాన్ సాబ్ని జగిత్యాల జిల్లా ప్రాణదాతలు సమూహం గ్రూప్ సభ్యులు మరియు కోరుట్ల రక్తదాతల సమూహం సభ్యులు, జగిత్యాల సామాజిక కార్యకర్త రియాజుద్దీన్, షాఖాన్ షాను, ఇమ్రాన్ తదితరులు అభినందించారు.